janasena అధినేత Deputy CM Pawan Kalyan ఇచ్చిన 4 కోట్ల రూపాయల విరాళాలు పంచాయతీలకు ప్రాణం పోస్తున్నాయి. ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదు. విజయవాడకు సంబంధించిన విపత్తుల నేపథ్యంలో ఆయన కోటి రూపాయలను వరద ప్రభావిత ప్రాంతాలకు ఇచ్చారు. ఇదే సమయంలో మరో 4 కోట్ల రూపాయలను పంచాయతీలకు ఇచ్చారు. ఒక్కొక్క పంచాయతీకి లక్ష చొప్పున 400 పంచాయతీలకు విరాళమిచ్చారు. ఈ నిధులు తక్కువ ఎక్కువ అనే చర్చ ఒకవైపు సాగుతోంది. అయితే తక్కువ ఎక్కువలు అనే మాట పక్కన పెడితే ప్రస్తుతం పంచాయతీలు ఉన్న పరిస్థితుల్లో ఈ నిధులు ఆయా పంచాయతీలకు ప్రాణం పోసినట్టేనని అంటున్నారు సర్పంచులు. ప్రస్తుతం పంచాయతీలో బ్లీచింగ్ పౌడర్ చల్లేందుకు కూడా నిధులు లేని పరిస్థితి నెలకొంది. ఈ విషయాన్ని గతంలోనే సమీక్షల సమయంలో పవన్ చెప్పారు. అయితే వాస్తవానికి కేంద్రం నుంచి నిధులు తీసుకువస్తారని భావించారు. కానీ ఇప్పటికే 2023-24కు సంబంధించిన నిధులను కేంద్రం ఇచ్చింది. ఈ నిధులు ఎటుపోయాయో తెలియడం లేదన్నది సర్పంచుల ఆవేదన. దీంతో రాష్ట్ర సర్కార్ నుంచి పవన్ నిధులు ఇప్పించే ప్రయత్నం చేశారు. అయితే ఇది కూడా సాధ్యం కాలేదనేది స్పష్టమైంది. దీంతో తనే స్వయంగా రంగంలోకి దిగి 4 కోట్ల రూపాయలను విరాళంగా ఇచ్చారు. నిజానికి మంత్రిగా ఉన్నవారు ఇప్పటి వరకు ఎవరూ ఇలా చేసింది లేదు. తాము ఇప్పించారే తప్ప ఇచ్చిన వారు లేరు. కానీ దీనికి భిన్నంగా పవన్ కళ్యాణ్ తన సొంత జోబు నుంచి విరాళం ఇచ్చారు. ఇది ఆయనకు బలమైన ఫాలోయింగ్ను పెంచింది. పైగా రాజకీయంగా కూడా పవన్కు పంచాయతీలో మంచి ఇమేజ్ తీసుకువచ్చింది. ఇప్పటి వరకు రూపాయి నిధులు లేని పంచాయతీలకు కళ వచ్చింది. చిన్నపాటి పనులు చేయించుకునేందుకు, ప్రజలకు మెరుగైన వసతులు కల్పించేందుకు అవకాశం ఏర్పడింది. ప్రస్తుతం ఈ విషయం రాజకీయంగానే కాకుండా సామాజికంగా కూడా పవన్కు మంచి మార్కులు వేస్తుండటం గమనార్హం.